Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎస్ బి ఆంజాద్ బాషా మాజీ డిప్యూటీ సీఎం ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రచార సభల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. ఇప్పుడు బాబు ష్యూరిటీ వీరబాదుడు గ్యారంటీ అంటున్నాడు. ఈ ఆరు నెలల కాలంలోనే రెండుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదే. పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపాడు. చంద్రబాబు అనే వ్యక్తి ప్రజలను ఎలా మోసం చేస్తాడు అనే దానికి ఇదే నిదర్శనం. తన అవసరం తీరిన తర్వాత ఎలా మాట మారుస్తాడో స్పష్టమవుతోంది.
ఎనిమిది, రేపు ఎల్లుండి తొమ్మిది, నెల నెల బాదుడే బాదుడు, నడ్డి ఇరిగిపోయే బాదుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, పెరిగిందా లేదా? పెరుగుతూనే ఉందా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? మళ్ళీ ఇవన్నీ కంట్రోల్ కావాలంటే ఎవరు రావాలి తమ్ముళ్ళు? తప్పకుండా చేస్తా, వినూత్నమైన ఆలోచనతో వస్తా. ఇప్పుడు మీ ఊర్లో చెప్తున్నా కొత్త ఆలోచన. ఒకప్పుడు IT గురించి మాట్లాడా, ఒకప్పుడు సంస్కరణల గురించి మాట్లాడా, ఇప్పుడు మాట్లాడుతున్నా కరెంటు సంస్కరణ తీసుకొచ్చింది నేనే. రెండు వేల సంవత్సరంలో తీసుకొచ్చి రెండు వేల నాలుగుకు మిగులు కరెంటు చేశాను. ఈ రోజు నేను ఆలోచించేది ఎండతో కరెంటు వస్తుంది, సోలార్ నేనే తీసుకొచ్చా. పద్నాలుగు రూపాయలుండే కరెంటు రెండు రూపాయలకు వచ్చింది. ఆ రోజు చెప్పి ఆ రూపాయి యాభై పైసలకు వస్తుందని. కరెంటుతో, ఎండతో కరెంటు ఉత్పత్తి చేసుకుంటే, అదే మరి గాలితో కరెంటు ఉత్పత్తి చేసుకుంటే, నీళ్లతో కరెంటు ఉత్పత్తి చేసుకుంటే పంప్డ్ ఎనర్జీ ద్వారా తమ్ముళ్ళు రెండు రూపాయలకే కరెంటు వస్తుంది. రెండు రూపాయలు కాకపోతే రెండున్నర రూపాయలు, మూడు రూపాయలు అవుతుంది. ఇది కానీ మీ కార్లన్నీ కానీ ఎలక్ట్రికల్ కార్లు మార్చుకుంటే, స్కూటర్లన్నీ ఎలక్ట్రికల్ స్కూటర్లు మార్చుకుంటే, లేకపోతే ఆటో.
ఈరోజు చూస్తుంటే బాబు ష్యూరిటీ వీరబాదుడు గ్యారంటీగా పాలన కొనసాగుతుంది. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి రాష్ట్ర ప్రజలకందరికీ వాగ్దానం ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు హామీలన్నీ కూడా తొంగులో తొక్కి మరి ఈరోజు ఈ ఆరు నెలల కాలంలో ట్రూఅప్ ఛార్జీల పేరుతో రెండు పర్యాయాలు విద్యుత్ ఛార్జీలను పెంచిన ఘనత మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని. రెండో విడత కింద తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు మరి ఈరోజు ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద భారం మోస్తూ మరి ఆ భారాన్ని కూడా మరి డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ రెండు విడతల్లో పెంచిన విద్యుత్ ఛార్జీలు ఎంతంటే సుమారుగా పదహైదు లక్షల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలపై మోపిన ఘనత మరి ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తాడు, ఎన్నికల ముందు ఏ ఏ మామూలు ఏమేం మాటలు ఏమేం మాటలు మాట్లాడతాడు, మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత తన అవసరం తీరిపోయిన తర్వాత ఏ రకంగా మాటలు మారుస్తాడనేది ప్రజలందరూ కూడా ఇవాళ గమనిస్తున్నారు. ప్రజలను మోసం చేసే దాంట్లో నిజంగా చంద్రబాబుని బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించవచ్చు. ఇప్పుడు కూడా ఆ వీడియోలు చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒకడు సైకిల్ తొక్కుంటూ ఏ వీధిలోకి వెళ్ళినా కూడా ఏ ఇంటికాడ ఆ సైకిల్ నిలబెట్టడము, చిన్నపిల్లలు ఉంటే ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉంటే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్తూ మరి అక్కడే ఒక పద్దెనిమిది ఏళ్ళు నిన్న వెళ్ళు మహిళలు ఉంటే మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు అని చెప్పి మరి రైతులు ఎవరన్నా కనిపిస్తే పంచకట్టుకొని నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు అని చెప్పి సంతోషమా అని చెప్పి ఈ రకంగా ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అదే నోటితో శాసనసభ సాక్షిగా చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఏ రకంగా ఈ హామీలు అమలు చేయాలి అని డైవర్షన్ పాలిటిక్స్ మాట్లాడి మాటలు మాట్లాడుతున్నాడు. నేను ప్ర ప్రపంచానికి పాఠాలు చెప్పాను, నాకు నేను ఆర్థిక రంగంలో నాకు మించిన వాడు లేడు, నాది నలభై ఏండ్ల ఇండస్ట్రీ అంటే ఇంత నలభై ఏండ్ల ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి, పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరి ఇంత అనుభవజ్ఞుడు, మరి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆయనకు తెలియదా? ఐదు నెలల తర్వాత అధికారంలోకి వచ్చి ఐదు నెలల తర్వాత ఒకసారి అధికారంలోకి వచ్చిన వెను వెంటనే మరొకసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాడు. ఇది ఎక్కడ మనం చూడలేదు. మరి ఐదు నెలల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.